నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణలో. మరోవైపు ఖచ్చితంగా ఇవాళ అందరూ కలిసికట్టుగా ఉంటేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగలిగింది. ఆ దిశగానే కొంత గతంలో ఎన్ని విభేదాలు ఉన్నప్పుడు కూడా చివరికి ఎన్నికల నాటికి అందరూ కలిసికట్టుగా అన్నదమ్ముల్లాగా కొట్లాడినటువంటి పరిస్థితి. దీంతో అధికారం బీఆర్ఎస్ పార్టీని దింపేసి కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అందరికీ మంత్రి పదవులు, సీఎంగా రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క కూడా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీలో నాయకుల మధ్య ముసలం స్టార్ట్ అయిందని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇట్లాంటి వార్తలు చూసిన తర్వాత ఖచ్చితంగా ఇది ఒక రకమైనటువంటి వ్యూహంలో జరిగిందా లేకుంటే కొంత మిస్టేక్గా జరిగిందా అనేది కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మొన్నటి దాకా అంటే అధికారం చేతికి వచ్చి ఇప్పటికి 80 రోజులు పూర్తి కావస్తుంది. 100 రోజుల మార్క్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొంత ఆ మార్క్ దగ్గరగా కాబోతుంది. మరోవైపు 6 గ్యారంటీలో 4 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేశారు, ఇంకో 2 గ్యారంటీలు కూడా అమలుకు నోచుకునేందుకు కొంత కసరత్తు జరుగుతుంది ప్రభుత్వంలో. ఇట్లాంటి సందర్భాల్లో ప్రతి అంశంలో కూడా భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా, రేవంత్ రెడ్డి సీఎంగా ఇద్దరు జోడెద్దుల్లాగా ప్రభుత్వాన్ని తీసుకెళ్తూ మనకు కనిపిస్తున్నారు ప్రతి సందర్భంలో కూడా. ఆఖరుకు ప్రధాని నరేంద్ర మోదీని కలిసిన సందర్భంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఒకరే వెళ్లకుండా ఎంట డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కను కూడా తీసుకెళ్ళినటువంటి సందర్భం. మరోవైపు ఆయన అనేక పబ్లిక్ మీటింగ్స్లో అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కూడా పైసలు ఇచ్చేసారు మొత్తం మా భట్టి విక్రమార్కే అంటూ కూడా ప్రజల ముందు కొంత ఆయన్ని కితాబు ఇచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ఆయన్ని కొంత అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైనటువంటి అభద్రతా భావం ప్రతి ఒక్క నేతకు ఉంటుంది. ఎక్కడ ఛాన్స్ దొరికితే కుర్చీ లాగేస్తారు అనే ఒక ఆలోచన ఉంటుంది. ఈ సందర్భంగానే ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి ప్రియారిటీ ఇస్తూ ప్రతి ఒక్కరిని కలుపుకుపోతూ రేవంత్ రెడ్డి ఒక అపర చాణక్య నీతి ప్రదర్శిస్తూ అందరినీ నిజంగానే ఆయన గుంపు మేస్త్రిని ఏదైతే చెప్పుకున్నారో ఆ గుంపు మేస్త్రి అందరినీ కలుపుకొని ఇవాళ ముందుకు కదులుతున్నటువంటి సందర్భం. ఇట్లాంటి నేపథ్యంలో ఇవాళ ప్రభుత్వంలో పొరపాటు అనుకోవాలా లేకుంటే వ్యూహాత్మకంగా జరిగిందా అనేది మాత్రం మనమైతే ఒక డెసిషన్కి రాలేం. కానీ ఎందుకంటే క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రభుత్వం తప్పిదంగా జరిగిందని కూడా ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన రూపంలో ఒక అధికారులు తప్పిదమా లేకుంటే ఏంటనే తెలియాల్సినటువంటి అవసరం. దాని మీద ఖచ్చితంగా చర్యలు కూడా తీసుకోవాలి. లేదంటే చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా ఇప్పుడుకున్నటువంటి మీడియాలో అది స్పష్టంగా రేవంత్ రెడ్డి దీని వెనకాల గేమ్ ప్లాన్ ఉంది అనే ఒక స్ప్రెడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. రేవంత్ ప్రభుత్వానికి ఒక మచ్చ కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద ఎత్తున 5,700 పైచిలుకు ఉద్యోగాలు ఎల్బీ స్టేడియంలో ఇప్పటికీ గతంలో ఒకసారి కొన్ని వేల ఉద్యోగాలు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం లబ్ధిదారులకు ఇచ్చింది, నిరుద్యోగుల యువతకి ఇచ్చింది. ఇప్పుడు కూడా మరొకసారి ఉద్యోగ నియామక పత్రాలు అందజేసే కార్యక్రమం ఎల్బీ స్టేడియంలో అత్యంత ఘనంగా ప్రభుత్వం చేపట్టింది. ఈ సందర్భంగా దాని ప్రచార కార్యక్రమం భాగంగా వెనకాల ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి డయాస్ మీద ఉన్నటువంటి ఫ్లెక్సీలో ఖచ్చితంగా మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారం అన్ని ప్రోటోకాల్ ప్రకారం అన్ని ఫోటోలు కూడా దాంట్లో ఉన్నాయి. కానీ సీన్ కట్ చేస్తే Information and public relations department INPR ఇచ్చినటువంటి పబ్లిక్ రిలేషన్స్ ఇచ్చినటువంటి యాడ్స్లో అంటే ప్రకటనల్లో భట్టి విక్రమార్క ఫోటో అందులో లేదు. అంటే గతంలో 6 గ్యారంటీలో 4 గ్యారంటీలు అమలు చేసినప్పుడు కానీ లేకుంటే ప్రతి సందర్భంలో కూడా రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క పక్క పక్కన ఉన్నటువంటి ఫోటోలు వేశారు, ఖచ్చితంగా ప్రోటోకాల్ పార్టిసిపేట్ చేశారు. మరి ఇప్పుడు ఈ ప్రకటనలో భట్టి విక్రమార్క ఫోటో ఎందుకు లేదు అనే సందేహం ప్రతి ఒక్కరికి కలుగుతోంది. మరీ ముఖ్యంగా భట్టికి సంబంధించినటువంటి ఫాలోయర్స్ అందరూ కూడా ఇవాళ ఇదే గుసగుసలు, ఏ ఇద్దరు కలిసినా ఇదే చర్చించుకున్నటువంటి పరిస్థితి. ఎందుకు మన భట్టి సార్ ఫోటో ఆ ప్రకటనలో లేదు అనే చర్చ ప్రధానంగా ఇవాళ క్యాడర్ని వెంటాడి వేధిస్తుంది. అది నిజంగా అంటే గతంలో రేవంత్ రెడ్డికి సీనియర్లకి నిజంగా కూడా కొంత ఉప్పు నిప్పులాగా ఉండే పరిస్థితే కనిపించింది. ఎందుకంటే అది నిజంగా వాస్తవానికి మనం అంతర్గతంగా కొంత కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య కొంత సత్సంబంధంగా తిరిగాం కాబట్టి కొంత ఎవరు ఎవరన్నా కాదన్నా విభేదాలు అయితే మాత్రం ఖచ్చితంగా అందరి నేతల మధ్య ఉండేవి. అది మనం స్వయంగా చూసాం కూడా. దాదాపుగా 9-10 నేతలు బయటకు వచ్చి రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టినటువంటి సందర్భాలు కూడా ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. మరోవైపు రేవంత్ రెడ్డి సంబంధించినటువంటి ఫాలోయర్స్ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కానీ లేకుంటే వేరే సీనియర్ నేతలను టార్గెట్ చేసినటువంటి ప్రెస్ మీట్లు కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ ఇదే గాంధీ భవన్లో మనం చూసాం. ఇట్లాంటి సందర్భాల్లో అందరూ కలిసిపోయారు, ఇక ప్రాబ్లమ్స్ ఉండవు, ముసలం ఉండదు, అందరూ స్పష్టంగా ముందుకు వెళ్ళిపోతున్నారు, బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఉండదు, ఒక క్లారిటీ తోటి ప్రభుత్వం ముందుకు వెళ్ళిపోతుంది అంటున్నటువంటి ఈ తరుణంలో మరి భట్టి విక్రమార్కను ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? అంటే మరి ఇది వ్యూహాత్మకంగా జరిగిందా, కావాలనే రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క చెక్ పెడుతున్నాడా, లేదంటే కనుక ఇది అధికారుల తప్పిదమా? అధికారులైనా లేకుంటే ఎవరైనా దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో తప్పు జరిగి ఉంటే ఖచ్చితంగా ఆ అధికారిని మందలించడము, లేదంటే దానికి సంబంధించినటువంటి ఒక ప్రకటన, ఇది తప్పిదం జరిగింది, పొరపాటు జరిగింది, నెక్స్ట్ టైం ఇట్లాంటి రిపీట్ కాకుండా చూసుకుంటామని చెప్పే ప్రయత్నం చేయాలి. లేదంటే అది కనుక వ్యూహాత్మకమైతే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు వచ్చే ఒక మచ్చలాగా ప్రజల్లో మిగిలే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున దీనికి సంబంధించినటువంటి వ్యవహారం ఏంటి, ఎందుకంటే గాంధీ భవన్ వర్గాలు కానీ లేదంటే కనుక ఐఎన్పిఆర్ వర్గాలు కానీ ఇప్పటిదాకా దానికి సంబంధించినటువంటి ఏది కూడా క్లారిటీ ఇవ్వనటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఇదే చిలికి చిలికి గాలివాన అయినట్టుగా కొంత కాంగ్రెస్ పార్టీలో మరింత ముదిరే అవకాశం ఉంటుంది దీనికి సంబంధించినటువంటి క్లారిటీ రాకుంటే. సో ఇప్పుడు ప్రభుత్వం స్పష్టంగా ముందుకెళ్తోంది. మరీ ముఖ్యంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ మీద చేసినటువంటి ఆరోపణ కూడా ఇదే, సీఎం ఎవరైతారో మీ పార్టీ క్లారిటీ లేదు, 100 రోజుల్లో సీఎం దిగిపోతారు, ఇట్లా అనేక ఆరోపణలు. అసలు కాంగ్రెస్ పార్టీ అంటేనే జనంలో ఒక రకమైనటువంటి అభిప్రాయం, ఆ అభిప్రాయానికి బీఆర్ఎస్ పార్టీ కూడా దానికి ఊతమిచ్చేలాగా ఇట్లాంటి జరుగుతున్నటువంటి ఉదంతాలు. దీనికి ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఈ ఉదంతం పెద్ద ఎత్తున వాళ్ళ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోవైపు పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా చర్చనీయాంశంగా మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి తప్పిదమా అయితే మాత్రం ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి, వ్యూహాత్మకమైతే మాత్రం ఖచ్చితంగా నెత్తిన బురద వేసుకోవాలి, మచ్చ వెంటేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఒకవేళ వ్యూహం అయినప్పటికీ కూడా ఇంత చర్చ విస్తృతంగా జరుగుతోంది కాబట్టి అది తప్పిదంగానే చూపిస్తారేమో అని నేనైతే అనుకుంటున్నా. చూడాలి మొత్తం మీద ఈ ముసలానికి ఎండ్ కార్డ్ ఎట్లా పడుతుంది, ఏ దిశగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుంది మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.